బాబు బండి బయలుదేరింది, దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. బండి బయలుదేరింది, మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. దయచేసి అందరూ దూరంగా ఉండవలసిందిగా కోరుచున్నాం. మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. అందరూ సైడ్గా ఉంటారని మరి మరి కోరుచున్నాం. బాబు మొదటి రౌండ్ పరిగెడుతున్నాం, చాలా వేగంగా పరిగెడుతున్నాయి కాబట్టి మధ్యలో ఎవరు ఉండొద్దు. బాబు మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో అడుగు పెట్టబోతున్నాం. రెండో రౌండ్ అడుగు పెట్టు. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. అందరూ దూరంగా ఉండవలసిందిగా మరి మరి కోరుచున్నాం. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. అయ్యా దయచేసి ఎవరు మధ్యలో ఉండొద్దు, అందరూ దూరంగా ఉంటారని మరి మరి కోరుచున్నాం. అలాగే తర్వాత బండి బోడి నాగతేజ ముద్దుర్తి, వీరు రెడీగా ఉండాలి. తర్వాత బండి బోడి నాగతేజ ముద్దుర్తి. అయ్యా ఈ యొక్క బండి రెండో రౌండ్ పూర్తి చేసుకోబోతున్నాం. రెండో రౌండ్ పూర్తి చేసుకోబోతున్నాం. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడో రౌండ్ లో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. దయచేసి మార్గం మధ్యలో మూడో రౌండ్ లో అడుగు పెట్టాం. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు, అందరూ దూరంగా ఉంటారని మరీ మరి కూర్చున్నాం. అయ్యా మార్గం మధ్యలో ఎవరు పరిగెత్తొద్దు. దయచేసి ఈ విషయంలో కమిటీ వారు సహకరించవలసిందిగా మరి మరి కూర్చున్నాం. దయచేసి మార్గం మధ్యలో ఉండొద్దు. అలాగే తర్వాత బండి బోడి నాగతేజ ముద్దుర్తి. తర్వాత బండి బోడి నాగతేజ ముద్దుర్తి, మీరు రెడీగా ఉండాలి. తర్వాత బండి బండి ఆగిన రెండు నిమిషాల్లో మీ యొక్క బండిని తీసుకుని వస్తారని మరి మరి కోరుచున్నాం. అయ్యా మూడో రౌండ్ వస్తున్నాయి కాబట్టి ఎవరు ట్రాక్ మధ్యలో ఉండొద్దు, అందరూ దూరంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. అయ్యా మూడో రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి అందరూ దూరంగా ఉంటారు. మూడో రౌండ్ పూర్తి చేసుకుని రెడీగా ఉన్నాయండి. స్టాప్.